Hello viewers, welcome to V channel. ఈరోజు మనం Beetroot Fry కమ్మగా రుచికరంగా ఎలా చేయాలో చూద్దాం. దీన్ని రైస్ టమాటా చారుతో తింటే చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే సాంబార్ రసంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మసాలా పొడి కోసం ఒక కడాయిలో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపగుళ్ళు, 2 టీ స్పూన్ పల్లీలు, 2 టీ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. జస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక 2 టీ స్పూన్ నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు ఇలా చిటపటలాడేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసి కలుపుతూ ఆనియన్స్ మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న beetroot ముక్కలు, ఒక 3 మీడియం సైజ్ beetroot ని తీసుకున్నాను ఇక్కడ నేను. Beetroot ముక్కలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి beetroot ముక్కలు ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. నాన్ స్టిక్ కాకుండా వేరే కడాయిలో చేస్తున్నట్టయితే కర్రీని ఒక 2 టీ స్పూన్ వాటర్ యాడ్ చేసి కుక్ చేసుకోండి, లేదంటే మొత్తం అడుగంటుతుంది.
మూత తీసి అంతా ఒకసారి బాగా కలుపుకొని beetroot ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ వేయాలి. ఒకవేళ మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కారం అందులో వేశారంటే ఇందులో సపరేట్గా వేసే అవసరం లేదు. మిక్సీ పట్టేటప్పుడు నేను వేయలేదు, అందుకే 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా ఈ పొడి వేసి చేయడం వల్ల beetroot fry అనేది చాలా కమ్మగా రుచికరంగా వస్తుంది. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. చూసారా, ఎంతో రుచికరంగా ఉండే beetroot fry ready. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సిన రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. Thanks for watching.